ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
పచ్చి కొబ్బరి తింటున్నారా? ఆ తప్పు మాత్రం చేయకండి. చాలామంది కొబ్బరిని ఇష్టంగా తింటారు. కొబ్బరిని వంటకాలలో కూడా ఉపయోగిస్తారు. కొబ్బరిని పచ్చడిగాను, కూరలలోనూ, స్వీట్ల తయారీలోనూ వివిధ రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే కొబ్బరిని తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? పచ్చి కొబ్బరి తింటే ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు వరల్డ్ coconut డే. కొబ్బరికాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాలను, అది మన శరీరానికి అందించే న్యూట్రిషన్ను తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ క్రమంలో కొబ్బరి తినటం వల్ల కలిగే అత్యంత ముఖ్యమైన అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను ప్రస్తుతం మనం తెలుసుకుందాం. పచ్చి కొబ్బరి తినటం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మన గుండె ఆరోగ్యానికి కావలసిన ఆరోగ్యకరమైన కొవ్వులు పచ్చి కొబ్బరిలో పుష్కలంగా ఉంటాయి. మన కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడంలో పచ్చి కొబ్బరి ఎంతగానో సహాయపడుతుంది. ఇది మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. పచ్చి కొబ్బరి తినటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పచ్చి కొబ్బరిలో డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది మన జీర్ణక్రియకు సహాయపడుతుంది. అంతేకాదు, మన పేగుల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. పచ్చి కొబ్బరి మన శరీరంలో నీటి శాతం కోల్పోకుండా చేస్తుంది. పచ్చి కొబ్బరిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపి శరీర జీవ ప్రక్రియను మెరుగుపరుస్తాయి. పచ్చి కొబ్బరిలో vitamin A, vitamin B, vitamin C, thiamine, riboflavin, niacin, calcium, carbohydrates, iron ఉంటాయి. తరచుగా కొబ్బరిని ఆహారంలో తీసుకునే వారికి మలబద్ధకం, థైరాయిడ్ సమస్యలు దూరంగా ఉంటాయి. పచ్చి కొబ్బరిని ఎక్కువగా తినటం వల్ల శరీరానికి కావలసిన శక్తి అందుతుంది. కొబ్బరిలో ఉండే పోషకాలు మన శరీరంలోని అవయవాలు చురుగ్గా పనిచేయడానికి దోహదం చేస్తాయి. పచ్చి కొబ్బరి మన చర్మ ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. మన చర్మం సాఫ్ట్గా ఉండేలా చేస్తుంది. బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా పచ్చి కొబ్బరి మంచి ఆహారం. కనుక కొబ్బరిని ఆహారంలో భాగంగా చేసుకోవడం, దానిలోని పోషకాలను శరీరానికి అందించడం అస్సలు మర్చిపోకండి.